Malakpet నియోజకవర్గం పరిధిలోని Musarambagh Rajaka Sangham కొత్త కమ్యూనిటీ హాల్ను ప్రారంభించిన Malakpet MLA Ahmed Bin Abdullah Balala. Malakpet నియోజకవర్గం పరిధిలోని Musarambagh Rajaka Sangham కొత్త కమ్యూనిటీ హాల్ ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. మలక్పేట్ నియోజకవర్గం ముసరాంబాగ్ డివిజన్లో ఆర్డీఓ ఆఫీస్ రోడ్డు పక్కన నిర్మించిన ఈ హాల్ను Malakpet MLA జనాబ్ Ahmed Bin Abdullah Balala ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Rajaka Sangham Committee అధ్యక్షుడు Shri Y Satya, committee general secretary Shri M Narasimha, సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఇక్కడ నిల్చో.